ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల పదిహేడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల పదిహేడవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఏకాదశ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులందరికీ కూడా ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు పెరుగుతుంది. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. చేపట్టిన ప్రతి పని కూడా ప్రతి పనిలో కూడా మీరు సత్ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మీరు ఏదైనా రుణాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తుంటే ఆ రుణాలన్నీ కూడా మీకు మంజూరయ్యే అవకాశాలు ఉంటాయి. ఎవరైనా మీకు డబ్బు ఇవ్వాల్సి వస్తే ఆ డబ్బు కూడా డబ్బు అంతా కూడా మీకు వాళ్ళు తిరిగి తిరిగి ఇచ్చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ ఆరోగ్యం ఏదైనా గతంలో ఏదైనా ఇబ్బందులు పడితే ఆరోగ్యం నుంచి మీరు అనారోగ్యం నుంచి మీరు ఉపశమనం పొందుతారు. అలాగే సాంత్వన లభిస్తుంది అనారోగ్యం నుంచి అన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజున మీరు కంప్లీట్గా మీకు నచ్చిన పనులే చేయడానికి అవకాశం ఉంటుంది. మీకు ఇష్టసిద్ధి కలుగుతుంది. మీరు ఏ పనులు చేయాలనుకుంటున్నారో, ఏ ఏ ఏ పనులు చేయాలనుకుంటున్నారనే విషయాన్ని ఖచ్చితంగా కూడా మరి అవన్నీ కూడా మీరు సిద్ధించుకునేటట్టు అవన్నీ కూడా మీరు సంపూర్ణంగా మీకు విజయం, అవన్నీ కూడా మీకు సంపూర్ణమైన విజయాన్ని తెచ్చి తెచ్చిపెడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి ఆదాయం బాగా పెరుగుతుంది. మీరు ఏ రంగంలో ఉన్నా కూడా, ఉద్యోగ రంగంలో ఉన్నా, వ్యాపార రంగంలో ఉన్నా, అలాగే శ్రామిక రంగంలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా కూడా మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. ఉద్యోగస్తులకి అన్ని విధాలుగా అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. తోటి ఉద్యోగులకు సహాయ సహకారాలు బాగా లభిస్తాయి. అలాగే పై అధికారుల యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. దానివల్ల మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కానీ ప్రమోషన్లు కానీ రావటం, అలాగే మీ బాధ్యతలు కూడా మీకు కొత్త కొత్త బాధ్యతలు పై అధికారులు మీకు అప్పగించడం జరుగుతుంది. అలాగే మీ ఆదాయం పెరుగుతుంది. అలాగే మీ కీర్తి ప్రతిష్టలు కూడా బాగా పెరుగుతాయి. మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఆ చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభించి మీకు ఖచ్చితంగా కూడా మీ కీర్తి అంతా కూడా దశ దిశలా వ్యాపిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సంఘంలో మీకంటూ ఒక రకమైన ప్రత్యేకమైన స్థానం ఏర్పడుతుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా తాము పెట్టిన వ్యాపారస్తులకు కూడా తాము పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు వస్తాయి, అద్భుతమైన లాభాలు వస్తాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా మీకు వ్యాపారంలో వ్యాపారస్తులు వాళ్ళ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడానికి, వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా మీకు సత్ఫలితాలను ఇస్తాయి. అలాగే శ్రామిక రంగాల్లో ఉండేవాళ్ళు శ్రామిక రంగాల్లో ఉండే వాళ్ళకు కూడా ఖచ్చితంగా కూడా మరి మీకు చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. శ్రామిక రంగాల్లో ఉండే వాళ్ళకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వాళ్ళకు కూడా వాళ్ళు చేసిన పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, చేసిన పనికి తగిన ఆదాయం లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి అన్ని రకాలుగా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే సంఘంలో మీకంటూ పరువు మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఆరోగ్య విషయంలో కనుక చూసుకుంటే ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఆరోగ్యానికి సంబంధించి మీకు అన్ని విధాలుగా బాగుంటుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే వాటిని అన్నింటి నుంచి కూడా మీకు సాంత్వన లభించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీకు ఈ రోజున కొత్త కొత్త పెద్ద పెద్ద వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి, కొత్త కొత్త స్నేహాలు ఏర్పడతాయి. దానివల్ల మీకేంటంటే వాళ్ళ వల్ల మీరు మీ మీ భవిష్యత్తుకి సంబంధించి మంచి అవకాశాలు రావటం, మంచి గుర్తింపు రావటం, అలాగే మీరు భవిష్యత్తు పరంగా మీకు ఫ్యూచర్ కెరీర్ పరంగా మంచి డెవలప్మెంట్ ఉండటం జరుగుతుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులు స్త్రీల వల్ల కూడా అధికమైన లాభాలు ఉండడానికి అవకాశం ఉంటుంది. స్త్రీలు వల్ల మీరు మంచి సుఖ సంతోషాలు పొందడం కానీ, వాళ్ళ వల్ల లాభాలు పొందడం కానీ జరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మీరు ఏ కార్యక్రమం గతంలో చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా ఖచ్చితంగా పురోభివృద్ధి సాధిస్తాయన్న విషయాన్ని గమనించాలి. ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది, ధనధాన్య వస్తు అభివృద్ధి కూడా కలుగుతుంది. మీకు నచ్చిన వస్తువులను కొనుగోలు చేసుకుంటారు, మీకు నచ్చిన వస్తువుల్ని సేకరించుకుంటారు. అలాగే మీకు నచ్చిన వస్తువుల్ని మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు మీకు బహుమతులుగా ఇవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా ఖచ్చితంగా కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయి, మంచి అభివృద్ధిని సాధిస్తారు. చదువులో ఏకాగ్రత పెట్టి చదువుని ఏకాగ్రత పెట్టి చదవటం వల్ల ఖచ్చితంగా కూడా మీకు మీరు చదివిన చదువుకి తగిన గుర్తింపు లభిస్తుంది. విద్యలో మంచి మీరు ప్రతిభా పాఠవాలని ప్రదర్శిస్తారు. ప్రతిభా పాఠానికి సంబంధించిన ప్రతిభ ప్రతిభకి సంబంధించిన కూడా పురస్కారాలు కూడా మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు నచ్చిన కాలేజీలో సీట్లు వస్తాయి, మంచి ర్యాంకులు వస్తాయి. మీకంటూ ఒక రకమైన మంచి అభివృద్ధి కానవస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వాళ్ళకి ఆరోగ్యం సిద్ధిస్తుంది. అలాగే వారు చేస్తున్న పనుల్లో కానీ ఇతరత్రా విషయాల్లో కానీ అన్ని రకాలుగా కూడా వాళ్ళు మంచి ఫలితాలను పొందుతారు. ఉద్యోగం చేస్తుంటే ఉద్యోగాల్లో కూడా మీకు తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. పై అధికారి యొక్క ఆశీస్సులు కూడా లభిస్తాయి. మీకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంటా బయట కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇంటా బయట కూడా మీకు చాలా వరకు కూడా ఆనందం పొందడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు మరి మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేయండి. హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో కానీ తమలపాకులతో కానీ మీరు అర్చించి ఆరాధన చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు ఉంటాయి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు అలాగే ఈ రోజున శనైశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కూడా శనికి తిలతైలాభిషేకాలు చేయటం వల్ల కూడా మీకు అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.